ఉద్యోగుల ఆశలు అడియాసలు. రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు మండిపాటు. ప్రభుత్వం నుంచి న్యాయబద్ధంగా రావాల్సిన వాటి కోసం ఉద్యోగులు రోడ్డెక్కుతూ ఉన్నారు. ఉద్యోగుల ఆశలను కూటమి ప్రభుత్వం అడియాసలు చేస్తుంది. ఏడాదిన్నర అవుతున్నా కూడా కనీసం ఒక్క డిఏ ఇవ్వలేదు. ఆర్థికేతర అంశాలను కూడా పరిష్కరించలేదు. రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మండిపాటు. అనంతపురంలో మీటింగ్లో వీరైతే స్టార్ట్ చేశారనమాట. ముఖ్యంగా విలేకరులతో మాట్లాడుతూ పీఆర్సీ బకాయిలు, డిఏల కోసం ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర దాటుతున్నా కనీసం ఒక్క డిఏ కూడా ఇవ్వలేదన్నారు. ఇప్పటికే ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు సుమారు 30,000 కోట్లు ఉన్నాయని తెలిపారు. ఇప్పుడు అవి కూడా పెండింగ్ పెడితే బకాయిలు ఎన్ని వేల కోట్లకు రూపాయలకు చేరుతాయో అన్న ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్యోగ సంఘాలతో చర్చించి ఈ ఆందోళనను తొలగించే ప్రక్రియను దసరా కానుకగా ప్రకటిస్తారని చెప్పేసి ఆశిస్తున్నామన్నారు. డిమాండ్ల సాధనకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సైతం రోడ్లు ఎక్కుతున్నారని, కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా అదే బాటలో ఉన్నారని చెప్పారు. ఇదిలా ఉండగా అనంతపురం వేదికగా రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడలు, సాంస్కృతిక ఉత్సవాలను కూడా నవంబర్లో ప్రారంభిస్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు అయితే క్లియర్గా ఒకటే చెప్తున్నారు, ప్రభుత్వం మరింతగా బాకీలు పెట్టుకుంటూ పోతే ఉద్యోగులందరూ కూడా రోడ్లు ఎక్కడం తప్ప వారికి వేరే ఆల్టర్నేటివ్ అయితే ఉండదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.